Hello, good morning, welcome to one more blog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంక ఇక్కడైతే ఇంకా బయట అయితే ఈరోజు ఓడవలేదు. స్టార్టింగ్ స్టార్టింగే బ్రేక్ఫాస్ట్తో అయితే స్టార్ట్ చేశాను, టిఫిన్లతో, కుకింగ్తో. ఎందుకంటే ఈరోజు కొంచెం పండుగ వస్తుంది కదా, ఉగాది పండుగ. కొంచెం లైట్గా ఎప్పుడు చేస్తూనే ఉంటాము, కొంచెం లైట్గా బూజులు అవి దులుపుదాంలే, హౌస్ క్లీనింగ్ చేసుకుందాం అని చెప్పేసి మార్నింగే బయట అయితే ఊడ్చేయలేదు. మళ్ళీ ఊడ్చి తుడిస్తే మళ్ళీ డస్ట్ పడుతుంది కదా అని చెప్పేసి అవేం చేయకుండా ముందే పిల్లలకి టిఫిన్స్ అవన్నీ వేసి పెట్టి స్కూల్కి పంపించేసి ఇంకా cooking అవన్నీ చేసుకున్నాక మధ్యాహ్నం టైంలో చేసేసుకుందాంలే అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గుంట పునుగులు అయితే వేసి పెట్టేశాను. ఇంకెక్కడైతే సాంబార్ అయితే చేశాను, పప్పు అవన్నీ చేసేసి ములక్కాయలు అయితే వచ్చినాయిలేండి, ఊరు నుంచి పెద్ద అత్తయ్య పంపించారు. మునక్కాయలు అవి ఉంటే మా సాయంత్రానికి కూడా సరిపోతుంది కదా, ఇప్పుడు works అవి చేసి స్ట్రైన్ అయిపోయి ఉంటాం, మళ్ళీ సాయంత్రం ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా సాంబార్ అయితే ఉంటుంది కదా అని చేసేసాను. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా బాబుకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అవ్వలేదు, ఇంకా అదైతే తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి బెండకాయలు కూడా కట్ చేసి ఆరబెట్టేసుకొని వాటిని సాంబార్లోకి నంచుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి బెండకాయ ఫ్రై అయితే చేసేసాను. ఇదైతే అందరూ ఇష్టంగా తింటారు నార్మల్ బెండకాయ ఫ్రై కన్నా. ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా బాక్స్లో అవన్నీ కట్టేసి అన్నీ పంపించేశాక ఇంకా పాపను కూడా స్కూల్ దగ్గరికి అవి డ్రాప్ చేసి వచ్చాక అయితే నేను ఇంకైతే ఇక్కడ హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చి బయట ఎప్పుడన్నా క్లీనింగ్ అయితే చేస్తాను. చీపురు రోజు ఊడ్చేటప్పుడు కొంచెం హైట్గా ఉన్న ప్లేసెస్ అయితే అందదు, కొంచెం మూలలు కిందకి అందే ప్లేస్లో వరకు చీపురు అందుతుంది కదా, అప్పటికైతే చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా పైన అయితే పెడుతున్నాను. ఆ డిజైన్స్ ఉండడం వల్ల కొంచెం కష్టంగా అనిపించింది. ఆ డిజైన్స్ ప్లెయిన్ పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది పని, ఇలా ఉండడం వల్ల టైం కూడా ఎక్కువ పట్టింది. కొంచెం కింద ఇది అవుట్ సైడ్ అనమాట, చూడండి కిందేమో కొంచెం కిందకుంది, బ్యాక్ సైడ్ ఆ డిజైనర్ ఏమో సీలింగ్ కొంచెం ఒకటేమో పైకి ఉంది. కొంచెం ఇక్కడే టైం కూడా ఎక్కువ అయితే పట్టేసింది. నాకేమో అంత హైట్ కూడా అందలేదు. అది తుడిచేది బూజు కర్ర కూడా చిన్నగానే ఉంది. ఇంకా అలా అయితే బూజులన్నీ లైట్గా అయితే ఎక్కువేం లేదు, కానీ పండుగ వస్తుంది కదా కొంచెం కొంచెం క్లీన్ చేద్దాంలే అని ఇలా అయితే చేసేసాను. ఫస్ట్ అంతా బూజులన్నీ దులిపేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇవైతే క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇవి గ్లాసెస్ అవన్నీ తుడుచుకున్నాక బూజులు దులిపితే మళ్ళీ పడుతుంది కదా వాటి మీద, అందుకని ఫస్ట్ బూజు అయిపోగానే ఫస్ట్ అయితే బయట అయితే స్టార్ట్ చేసేసాను. బూజు దులిపేశాక తర్వాత విండోస్ గ్లాసెస్ ఉన్నాయి కదా బయట, అవైతే కొంచెం లైట్గా తడి చేసేసుకొని వచ్చేసి అవైతే తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా ఈ బర్డ్స్ మాత్రం మధ్యాహ్నం కూడా అరుస్తూనే ఉంటాయి, అసలు పడుకోమనుకుంటాను. మంచిగా సౌండ్స్ చేస్తా రకరకాలుగా ఉంది. ఒక పక్కన పిల్లలు కూడా మధ్యాహ్నం పడుకోరు, చిన్నపిల్లలు కూడా అరుస్తా అవన్నీ సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా అలాగే నేనైతే పని వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మెస్ డోర్ కూడా అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. దుమ్ము పడుతూనే ఉంటుంది ఈ పొల్యూషన్ వల్ల ఎక్కువ. రోడ్డుకి దగ్గరలో ఉంటుంది కదా, ఇంకెక్కడ లోపలికున్నా కానీ డోర్లు వేసుకున్నా కానీ దుమ్ము అనేది ఇంకా కామన్, ఎక్కడ చూసినా పడుతూనే ఉంటుంది అది. ఎందుకంటే వెనక మన పెద్దవాళ్ళు అయితే ఎప్పుడో సంక్రాంతి పండుగ అప్పుడే క్లీనింగ్లు అయితే చేసేవాళ్ళు హౌస్. ఇంకా అప్పటికి దుమ్ము ఎక్కువ ఉండేది కాదు, ఎందుకంటే అప్పుడు ఎక్కువ ఈ వెహికల్స్ ఉండవు, చక్కగా ఏదో ఒక సైకిల్ బస్సెస్ ఉండవు, ఊర్లో ఏదో ఒక బస్సు ఉండేది ఎప్పుడో. వాటి వల్ల వాళ్ళకైతే డస్ట్ అనేది ఉండదు, ఇంత వర్క్ కూడా చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం చేసే వర్క్స్కి వాళ్ళు చేస్తే అంత స్ట్రాంగ్గా కూడా ఉండలేరు. మనం చూడండి పనులు చేసుకునే సగం హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, థర్టీకే అయిపోతుంది మన పని. ఇంకా ఇప్పుడేమో ఎక్కువ ప్రతి ఇంటికి రెండు కార్లు ఉంటున్నాయి, బైక్స్ అవన్నీ ఎక్కువైపోయి పొల్యూషన్స్ అవి ఎక్కువైపోయి మనకు డస్ట్ వల్ల కూడా మనకి చిరాకు వచ్చేసి ఎప్పటికప్పుడే వారానికి రోజుకి క్లీనింగ్లు అవన్నీ చేసుకుంటానే ఉంటున్నాము. ఇంకా అయినా చూడండి నేను ఎప్పటికీ చేసుకుంటానే ఉంటాను, అయినా దుమ్ము పడుతూనే ఉంది, నల్లగా పట్టేస్తుంది. ఇంకా మెస్కి టూ డేస్కి ఒకసారి కూడా మెస్కి నల్లగా అవుతుంది. ఇంకా మళ్ళీ తుడిచేసి ఫ్రేమ్కి బ్లాక్ అయిందని చెప్పేసి ఇంకొక తడి క్లాత్ పెట్టి మళ్ళీ ఫ్రేమ్ వరకు చుట్టూరు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. బయట అయితే మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ ఇంట్లోకి వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడైతే సీలింగ్ డిజైన్స్ మరీ ఇంట్లో ఇంటీరియర్ అయితే మరీ ఎక్కువ ఉంది డిజైన్స్, వాటికి దులపడానికి ఇంకా చాలా టైం పట్టింది. ఆ ఇరుకులు ఆ హోల్స్ అలా క్లీనింగ్ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టేసింది నాకు. ఆ విండోస్ కానీ దుమ్ము అయితే బాగుంది విపరీతంగా, ఎప్పుడు చేస్తున్నా కానీ ఇంకా దుమ్ము పడుతూనే ఉంటుంది బూజులు అవి. ఇదంతా కేవలం మనం ఈ వెహికల్స్ వల్ల రోడ్ల మీద అన్ని బైక్స్ ఎక్కువైపోయినాయి.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా తప్పకుండా కార్స్ ఉండాలి, వెహికల్స్ కావాలి. కానీ తప్పదు, మన లైఫ్ స్టైలే, ఇంక ఇలాగే చేసుకుంటూ ఉండాలి. ఇంకెక్కడైతే ఇంకా కర్టన్స్ కూడా అయితే రిమూవ్ చేస్తూనే చేస్తున్నాను. క్లీనింగ్ అవి చేసేసి వాష్ చేద్దాంలే అని చెప్పేసి మళ్ళీ వేరే కర్టన్స్ అయితే చేంజ్ చేద్దాంలే అని అవైతే తీస్తూ ఉన్నాను. ఇంక ఇలా ఈజీగా సాయంత్రం వరకు అయితే పట్టింది, ఫైవ్ వరకు అయితే టైం పట్టేసింది క్లీనింగ్స్. ఓన్లీ బూజులు కొంచెం అందదు, స్టూల్ వేసుకున్నా చైర్స్ వేసుకున్నా క్లీన్ చేద్దామంటే ఒక భయం వేస్తుంది, ఎవరు లేరు ఇంట్లో, ఇంకా జారిపోయినా కానీ ఎలా ఉంటుందిలే అని చెప్పేసి అలాగే కాళ్ళు అవి పైకి లేపుకుంటా అలాగే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. లైట్గానే ఉందిలేండి, నా రావు చెప్పదగిన ఎక్కువేం లేదు. ఎప్పుడు ఊడ్చేటప్పుడు ఇంట్లో కూడా అంతే చీపిరి ఉంటుంది కదా, అంతే ప్లేస్లో అయితే ఊడ్చేస్తూ ఉంటాను. చూడండి ఆ ఫాల్ సీలింగ్ అయితే మొత్తం ఆ డిజైన్స్ ఎందుకో కానీ అలా క్లీనింగ్ చేయడానికి భలే టైం పట్టింది. పెద్ద మంచి ఎక్సర్సైజ్ లాగా డ్యాన్స్ చేస్తున్నట్లు అనిపించింది నాకైతే, అటు ఇటు జరుక్కుంటూ. ఇంకా అవన్నీ అయితే నాకు చాలా ఫన్నీగా కూడా అనిపించింది వీడియో చూసుకుంటుంటే. ఇంకా హాల్ అంతా క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా బెడ్రూమ్స్ కూడా అవి కూడా ఎప్పుడు చేస్తూనే ఉంటా కదా, అవన్నీ క్లీనింగ్ చేశాను. అవైతే ఇంకా వీడియో అయితే అవన్నీ షూట్ చేయలేదు, మళ్ళీ ట్రైపాడ్ అటు ఇటు పెట్టుకోవడం ఎందుకులే అని కొన్ని ప్లేసెస్లోనైతే కొంచెం క్లీనింగ్ అయితే చూపించేశాను. ఇంకా డైనింగ్ దగ్గర కిచెన్ కూడా అంత ఏం లేదు, ఎక్కడో లైట్గా ఉంటూ ఉంటుంది సాలిపురుగులు, అవైతే చిన్నగా క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏ ప్లేస్ ప్రతి ప్లేస్ ఏది వదలలేదు. బాత్రూమ్ ఆఖరికి బాత్రూమ్స్ కూడా లోపల బూజులు అవన్నీ క్లీన్ చేశాను, బాల్కనీస్ కానీ అవన్నీ నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇంక ఇక్కడ బట్టలు కొంచెమేమో అటు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వెస్ట్ ఫేస్న అక్కడ ఇల్లు ఇల్లు కడుతూ ఉన్నారు కదా బట్టలు ఆరేసుకునే ప్లేస్లో, అక్కడైతే కొంచెం బూజులు అయితే బాగా పెట్టేసిన, అటైతే బాగా డస్ట్ పడుతుంది. మెస్ డోర్ కూడా చాలా మురికి వచ్చేసింది, బూజులు కూడా అలాగే పట్టినాయి. ఆ ప్లేస్లో ఇంకా క్లీనింగ్ చేయడానికి చా చాలా హైట్ ఉంది, నాకు కొంచెం కూడా అందలేదు. క్లీనింగ్ అలా అయితే అన్నీ చేసేసుకున్నాను. ఫస్ట్ బూజులు అవన్నీ దులిపేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్ కప్బోర్డ్స్ కూడా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయినాయి క్లీనింగ్ చేయక, ఇప్పుడైతే ఇంకా కిచెన్ కప్బోర్డ్స్ వరకు అయితే క్లీన్ చేసేసాను. ఇవైతే ప్రతిరోజు ఏం చేయం కదా, ప్రతిరోజు హ్యాండ్స్ పెడతానే ఉంటాం కదా, ఎప్పుడన్నా చేసుకుంటే క్లీనింగ్ శుభ్రం అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా నార్మల్ ఎప్పుడు వేసుకునే లిక్విడేనండి, విమ్ జెల్ వేసేసుకొని స్క్రబ్బర్తో రబ్ చేస్తాం, మళ్ళీ స్పాంజ్ ఉంటుంది కదా దాన్ని బట్టి అయితే తుడిచేసుకున్నాను. అలా కిచెన్ కప్బోర్డ్స్ మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను.
ఇంక ఇవన్నీ అయిపోతే ఇంకా ఒకసారి ఊడ్చేసుకుంటే సరిపోతుంది. మాప్ చేసేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఇలా బూజులు దులిపి మాప్ చేసేటప్పుడు మంచిగా ఏమన్నా డిటర్జెంట్స్ అవన్నీ వేయకపోతే, వాటర్లో వేసుకోకపోతే పెనాయిల్స్ అలాంటివి హౌస్ అయితే స్మెల్ వచ్చేస్తుంది. కావాలంటే అబ్జర్వ్ చేయండి, బూజులు దులిపి మామూలుగా మాప్ చేసేస్తే ఇల్లంతా అదొక బ్యాడ్ స్మెల్ లాగా వస్తుంది, అంటే నీసు వాసన అంటారు కదా, అలా అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఇంకా ఇంకా కబ్బోర్డ్స్ అవన్నీ అయితే కిచెన్వే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అలా ఇప్పటికి త్రీ థర్టీ అలా అయితే అయిపోయింది ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి. ఇంకైతే ఊడ్చేసుకొని మాప్ చేసేసుకుంటే హౌస్ అయితే క్లీనింగ్ అయితే ఇంకా పండగ క్లీనింగ్ simpleగా ఎలా అయితే అయిపోయింది. ఇంకా ఊరిక పైన కనిపించే ప్లేసెస్ ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా, ఇంక అవి ఇవైతే ఎప్పుడన్నా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ works అయితే అయిపోతే ఇంకా ఫెస్టివల్ వస్తే ఇంకొకసారి మాపింగ్ అవి చేసేసుకుంటే హౌస్ అయితే శుభ్రంగా అయిపోతుంది. ఇంకా ఇందాక కర్టన్స్ క్లీన్ చేసాం కదా, ఇంకా చేంజ్ చేసేసాను. ఇందాక గ్రే కలర్ కదా, అవైతే సర్ఫేసి నానబెట్టేసాను. ఇంకా ఈ కర్టన్స్ అయితే వేసేసాను. ఇంకా ఈవినింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పాపనైతే తీసుకొచ్చాను. అప్పటికి సేమియా చేశాను, సగ్గు బియ్యం కొన్ని సేమియా వేసి అయితే పాలు పోసి ఎండలకి చలవగా ఉంటుంది కదా అని చెప్పి చేసేసాను. ఇంకా పాప వచ్చేసి తినేస్తూ ఉంది, వేడి వేడిగా తింటుంది.